రైతు సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని వ్యవసాయ అధికారి మల్లేశం అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ డబ్బులు అర్హులైన రైతులందరి ఖాతాలో ప్రభుత్వం జమ చేయడం జరుగుతుందన్నారు. మొదటి విడతగా మండలంలోని మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు మంది రైతుల ఖాతాల్లో రుణమాఫీ డబ్బులను ప్రభుత్వం జమ చేసిందని, లక్షలోపు రుణాలు తీసుకున్న రైతులకు రుణమాఫీ డబ్బులు పడకపోతే మండలంలో ఏర్పాటు చేసిన గ్రీవెన్స్ సెల్ను రైతులు సంప్రదించి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చని తెలిపారు. రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదని, మూడు విడతల్లో రెండు లక్షల రుణమాఫీ జరుగుతుందని చెప్పారు.
రుణమాఫీ, రైతు రుణమాఫీ గురించి మన మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ అధికారుల మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రుణమాఫీ సంబంధించింది లక్ష లోపు పంట రుణాలు కలిగినటువంటి రైతులు పన్నెండు పన్నెండు రెండు వేల పద్దెనిమిది నుంచి తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు వరకు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా రైతు రుణమాఫీ పథకం కింద అర్హులు. మన మండలంలో మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు మంది రైతులకు లక్ష లోపు రుణాలు అందరికీ కూడా వారి వారి ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరిగింది. చాలామంది రైతులకు సందేహాలు ఉన్నాయి. ఆ సందేహాలు రుణమాఫీ పైన సందేహాలు ఉన్నట్లయితే వారి యొక్క ఆధార్ కార్డు తీసుకొని సంబంధిత వ్యవసాయ విస్తరణ అధికారులను సంప్రదించినట్లయితే వాళ్ళ సందేహాలను కూడా నివృత్తి చేసుకోవచ్చు. సో రైతులు కూడా ఎట్టి పరిస్థితులలో వా ఇంకా కూడా మేము దీని దీని గురించి క్లారిటీ కావాలంటే ఏమన్నా మేము దరఖాస్తు ఏమన్నా కంప్లైంట్ చేస్తామంటే కూడా కంపల్సరీ మా గ్రీవెన్స్ సెల్లో వచ్చి దరఖాస్తు చేసుకోవచ్చు. దీన్ని పై అధికారుల దృష్టికి మేము ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ లక్ష యాభై వేల వరకు మరియు రెండు లక్షల వరకు కూడా త్వరలోనే వాళ్ళ వారి ఖాతాల్లో డబ్బులు కూడా జమ అవుతాయని తెలియడం తెలియజేయడం జరుగుతుంది.